తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని తలంచుకుంటూ పరిశుద్ధ గ్రంథం నుండి మహాజ్ఞాని సొలొమోను రాసిన పరమగీతం మొదటి అధ్యాయం మొదటి రెండు వచనం చదువుకుందాం. సొలొమోను రచించిన పరమగీతము. నోటి ముద్దుతో అతను నన్ను ముద్దు పెట్టుకున్నగాక, నీ ప్రేమ ద్రాక్షరసం కన్నా మధురము. ఇది పరలోక గీతం, ఈ లోక గీతము కాదు. ఎందుకంటే ప్రభు అయిన క్రీస్తు మరి ఆయన ధ్యానించేటువంటి వారు ఆత్మతో ధ్యానించాలి. ఈ పరమగీతాలు ఆత్మతో ధ్యానించాలి. లోకానుసారం ధ్యానిస్తే అది ప్రణయగీతం కావచ్చు. అందులో సొలొమోను రచించిన పరమగీతం అంటున్నాడు, నోటి ముద్దుతో అతను నన్ను ముద్దు పెట్టుకున్న కాక. ముద్దు అనేది ముద్దు ప్రేమ గుర్తు. చిన్న బిడ్డ ముద్దుకుంటే బాగా ప్రేమిస్తారు, ముద్దు పెట్టుకుంటారు కదా, బాగా అందంగా ఉంటారు. ద్వేషించేవారు గిచ్చి ఏడిపిస్తారు. ఆ విధంగా మరి ముద్దు ప్రేమ గుర్తు. అందువల్ల అతడు అనగా యేసు ప్రభు, నన్ను అనగా సంఘం, అంటే సంఘము మాట్లాడుతున్నది. అతడు నన్ను నోటి ముద్దుతో అతను నన్ను ముద్దు పెట్టుకున్నాడు కాక అంటున్నాను. ముద్దు ప్రేమ గుర్తు, అది గుర్తించాలి. ఈ ముద్దులలో బైబిల్ సుమారు అనేక రకముల ముద్దులు ఉన్నాయి. 7 రకాల ముద్దులు ఉన్నాయి. మొదటి ముద్దు తండ్రి ముద్దు. అవును, తండ్రి ముద్దు. తండ్రి ముద్దు ఎలాంటిదంటే చూడండి, యోహాను సువార్త 3:16 వచనంలో దేవుడు లోకం ఎంతో ప్రేమించిన వాక్యం ఉన్నాడు. ఇదే తండ్రి ముద్దు. ఎలాగ చూచారా మీరు? చూసినప్పుడు మరి యోహాను సువార్త 3వ అధ్యాయము 16 వచనం చూడండి, బైబిల్ ఉన్నవారు. ఇక్కడ ఆ తండ్రి పరలోక తండ్రి ప్రేమను వర్ణిస్తున్నారు. చూడండి, 3:16 వచనంలో దేవుడు లోకం ఎంతో ప్రేమించను, కాగా తన అద్వితీయ కుమారుడిగా పుట్టిన వాని విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందుట ఆయన అనుగ్రహించను. చాలా తన కుమారుని అనుగ్రహించిన లోకాన్ని, అది తండ్రి ప్రేమ, పరలోక తండ్రి ప్రేమ. అందుకే రోమా ఆయన విశ్వసించు నశింపు నిత్యజీవం పొందాలని ఆయన ఉద్దేశం. నిత్యం ప్రభుత్వం జీవించాలని తండ్రి యొక్క ఉద్దేశం, పరలోక తండ్రి యొక్క ఉద్దేశం. అంతేకాకుండా మరి ఇక్కడ చూడండి, ఇంకో ముచ్చట మనం గమనించినట్లయితే మరి ఆ రోమీయులకు రాసిన పత్రికలో తన సొంత కుమారుని ఈయ వెనుదీయని దేవుడు అంటున్నా.
ఇది తండ్రి ప్రేమ. చూడండి, తన సొంత కుమారుని కూడా ఇతరులకు వెనుతీయలేదు. ప్రభువైన క్రీస్తు మనందరి కొరకు అనుగ్రహించాడు. మన పాపాల కొరకు ఆయన లోకాన్ని పంపించాడు. ఎన్ని బలులు అర్పించినా మన పాపానికి క్షమాపణ ఉండదు. ఆ రోజు పాపం చేసి బలులు అర్పించేటువంటి వారు, ఒక పాపను ఒక బలి అర్పించేటువంటి వారు. సొలొమోను రాజు అయితే బలిపీఠం పైన మరి రెండు వృత్తాంతంలో 1 6 వచనం రాసిన ప్రకారంగా సొలొమోను మహారాజు ఇద్దరు బలిపీఠం మీద 1000 దహన బలులు అర్పించే వాక్యం రాబోయే 1000 దహన బలులు. ఆ రోజు పాపాల కొరకే గొర్రెలు బలి అర్పించేటువంటి వారు. ఇంకా రాబో రోజుల్లో కరువు కాలం రాబోతుంది. మనుషులు చాలా కష్టపడతారు. గొర్రెలు తెచ్చే మరి ఆ శక్తి వాళ్ళకి లేదు. ఒక గొర్రె ఎంతవరకు ఇప్పుడు 5,000, 10,000, 20,000 కూడా ఉంటుంది. అటు ప్రతిరోజు ఒక పాపను గొర్రెను బలి అర్పించలేము మనం. అందువలన దేవుడు కనికరించి తన కుమారుని పంపించారు. శిలువలో బలియాగంగా సమర్పించారు. యేసు శిలువలో బలి అయిపోయిన తర్వాత ఇంకా బలులు అక్కర్లేదు. ఆ నమ్ముకున్న వారికి రక్షణ, నమ్మని వారికి శిక్ష. అందుకే అంటున్నాడు శిష్యులతో ప్రభు ఆదేశించిన మాట ఏమంటే, మీరు సర్వలోకంలో సర్వసృష్టి నా సువార్త ప్రకటించండి అంటున్నారు వాక్యంలో. చూడండి, ఇది మనం గమనించిన వాక్యంలో మరి మీరు సర్వలోకానికి వెళ్ళండి, సర్వసృష్టికి నా సువార్త ప్రకటించండి అని అంటున్నా. నమ్మి బాప్తిసం పొంది రక్షించ, నమ్మని వానికి శిక్ష అంటున్నా. నమ్మి బాప్తిసం పొందిన రక్షించబడి నమ్మని వానికి శిక్ష అంటున్నా. ఆ శిక్ష తొలగించేకే ప్రభువైన క్రీస్తు ఈ లోకానికి వచ్చి మరి ఆ పాప శిక్ష తొలగించడానికి ఈశ్వరుడు మనందరూ బలి అయిపోయాడు. అందుకే ప్రభు అంటున్నాడు ఇక్కడ మరి రోమీయులకు రాసిన పత్రికలో 8వ అధ్యాయం మరి 31 వచనంలో పౌలు ఇట్లా రాస్తున్నాం, ఇట్లుండగా ఏమందము? దేవుడు మన పక్షంలో మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించడం వెనుతీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్త మనకి ఎందుకు అనుగ్రహింపడు? చూసారా, తన సొంత కుమారుడు మనకి వెనుతీయలేదు. అట్లా సొంత కుమారుడు పంపించిన ఇది ఎంత ప్రేమ, ఇది ఎంత గొప్ప తండ్రి ప్రేమ ఆలోచించారా? తండ్రి ముద్దు అది మాట అర్థం. ముద్దు అనగా ప్రేమ గుర్తు. అందువల్లనే ఇక్కడ మరి తన సొంత కుమారుని లోకాన్ని పంపించాడు. ఎంత గొప్ప ప్రేమ, ఎంత గొప్ప ప్రేమ. ఇది తండ్రి ప్రేమ అంటే తండ్రి ముద్దు, మొదటి ముద్దు. అంతేకాకుండా మరి తప్పైన కుమారుడు కూడా తను తప్పు తెలుసుకొని మళ్ళీ తండ్రి దగ్గర పరిగెత్తి వస్తున్నా. తను తప్పు తెలుసుకొని తండ్రి దగ్గరికి వచ్చా. తండ్రి దగ్గరికి వచ్చినప్పుడు తండ్రి ఏం చేశాడు? అతను తోసివేయలేదు. అతను తోసివేయక పరిగెత్తుకొని వెళ్ళి అని వాక్యం రాయబడింది. చూడరా, తప్పైన కుమారుడు తండ్రి ఆస్తంతా పాడు చేసి దూరదేశాలకు వెళ్ళి మళ్ళా అక్కడ కరువు వచ్చినందువలన పందులు తిని పొట్టుతో తన కడుపు నింపుకుంటున్నా. ఉద్యోగం ఎక్కడ దొరకలేదు. కరువు కాలంలో యొక్క పందులు మేపేటువంటి మరి పని అతను దొరికింది. ఆ పందుల ఓనర్ మరి పందులు కాసి అంత అన్నం పెట్టేవాడు, అది చాలదు, చాలక పందులు పొట్టు తినేటువంటి వాడు. అప్పుడు కుమారుడు అనుకున్నా, నా తండ్రి అనేక పని వారికి ఆహారం సమృద్ధి ఉంది కదా, నేను ఎందుకు ఇస్తామో నాకెందుకు అని చెప్పి మనసు మార్చుకొని తండ్రి దగ్గర వెళ్ళి ఒక కూలి వారికి పనిచేస్తానని వెళ్ళాడు. అటు చెప్పుకుంటూ నా తండ్రికని వచ్చాడు. వచ్చినప్పుడు చూడు, మీరు గమనించండి, అప్పుడు ఇంకా వాడు దూరంగా ఉండగానే అంటున్నాడు వాక్యంలో. మరి మీరు గమనించినట్లయితే ఆ యొక్క మరి లూకా 15 అధ్యాయము 20 వచనం చదివినట్లయితే, వాడు ఇంకా దూరం ఉండగానే చూసేప తండ్రి దగ్గరికి వస్తున్నాడు. వచ్చేటప్పుడు వాడు ఇంకా దూరంగా ఉన్నాడు. తన మనసులో అనుకుంటున్నాడు, ఆ తండ్రి దగ్గర ఇటు చెప్పుకుంటాను, నేను ఏం చెప్పుకుంటాను, నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళి, తండ్రి నేను పరలోక విరోధముగాను. చూచారా ఆ యొక్క ఏమనుకుంటున్నాడు చూడండి. నేను లేచి నా తండ్రి దగ్గరికి వెళ్ళి, తండ్రి నేను పరలోక విరోధముగాను నీ ఎదుట పాపం చేసేది, ఇక మీద నీ కుమారుని అనిపించుకోవడం యోగ్యుడను కాను, నన్ను నీ కూలి వాళ్ళలో ఒకనిగా పెట్టుకోనమని అతనితో చెప్పుదును అనుకుని లేచి తండ్రి వద్దకు వచ్చాను. ఇప్పుడు చూడండి 7వ వచనంలో తండ్రి ప్రేమ ఎలాంటిదో. వాడు ఇంకా దూరం ఉన్నప్పుడు తండ్రి వారిని చూచి కనికరపడి పరిగెత్తుకొని మన మెడ మీద పడి ముద్దు పెట్టుకొని, చూచారా ఈ తండ్రి ముద్దు, త్రోసివేయక నీచుడా దౌర్భాగ్యుడా, నా ఆస్తిని పాడు చేసావు, మా మర్యాద మంట కలిపావు, ఎందుకు వచ్చావు అనలేదు. అనకుండా ఆయన తండ్రి పరిగెత్తుని కుమారుడు ముద్దు పెట్టుకొని చేర్చుకున్నాడు. చూసి ఎంత గొప్ప తండ్రి ప్రేమ ఎట్లా చూడండి. చేర్చుకొని ఏం చేశాడు, అక్కడ కొన్ని కార్యాలు జరిగించాడు. అప్పుడు ఆ కుమారుడు అందుకంటున్నాడు. తర్వాత అయితే తండ్రి దాసులు 22 వచ్చిన, అయితే తండ్రి దాసులు చూచి ప్రశస్త వస్త్రం త్వరగా తెచ్చి వీరిని కట్టి వీరి చేతి ఉంగరం పెట్టి పాదం చెప్పులు తొడిగించుడి, క్రొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనం తిని సంతోషపడదాము, ఈ నా కుమారుడు చనిపోయి మళ్ళా బ్రతికను, తప్పి దొరికినని చెప్పాను. అంతటా వారు సంతోషపడసాగారు. చూచారా ఎంత గొప్ప తండ్రి ప్రేమ. ప్రశస్త వస్త్రాలు ధరించాడు. ఏమిటా ప్రశస్త వస్త్రాలు? రక్షణ వస్త్రాలు. పాపికి మరి స్నానం చేయించి, స్నానం చేసిన తర్వాత కదా మనం కొత్త బట్టలు ధరించుకుంటాం, కొత్త బట్టలు. ఆ తర్వాత వాక్య ఉదక స్నానం చేత ఎఫెసీ 6:22 వాక్య ఉదక స్నానం సంఘాన్ని ఆత్మతని శుద్ధిపరుస్తున్నారు. ఆ ఉదక స్నానం అయిన తర్వాత మరి యెషయా మరి 61:10 అంటున్నాడు. మరి యెషయా 61:10 రక్షణ వస్త్రాలు అన్నారు. రక్షణ వస్త్రములు మనం ధరింపజేయటకు ఆయన వచ్చారు. ప్రశస్త వస్త్రాలు, ఆత్మీయ వస్త్రాలు, రక్షణ వస్త్రాలు. ఆ తర్వాత చేతి ఉంగరం పెట్టించారు. చూచారా? ఉంగరం అధికారానికి గుర్తు. ఉంగరము అధికారానికి గుర్తు. చాలా గమనించారా? ఉంగరము అధికారానికి గుర్తు.
అంటే మరి ఆయన రక్షణ వస్త్రం ధరింపజేస్తున్నాడు. యెషయా 61:10, శృంగారమైన పాగా ధరించుకుని పెండ్లి కుమార్ రీతిగాను, ఆభరణం ధరించుకుని పెళ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రము నాకు ధరింపజేసి. చూచారా? ఇదే ప్రశస్త వస్త్రములుగా ఆత్మీయ రక్షణ వస్త్రం ధరింపజేస్తున్నా, నీతను పైబట్టు నాకు ధరింపజేస్తున్నా. చూచారా? ఆ ఉంగరం పెట్టే చేతికి ఉంగరం అన్నప్పుడు అధికారాన్ని గుర్తు. ఫరో కూడా యోసేపు ఉంగరం పెట్టాడు, ఆ దేశ అధికారం ఇచ్చాడు. ఆదికాండం 41:41లో మీరు చూసినప్పుడు ఫరో యోసేపు తన చేతి ఉంగరం పెట్టి తన రెండో రథం మీద ఎక్కించాడు, ఊరేగింపు చేశాడు. ఉంగరం అధికారాన్ని గుర్తు. నా కుమారుడిని అధికారం పోగొట్టుకున్నాం, ఇప్పుడు మళ్ళీ సంపాదించుకున్నాం, రా ఇంట్లో నెమ్మదిగా ఉండన్నారు. పాదములకు చెప్పులు తొడిగించారు. చెప్పులు సమాధానాన్ని గుర్తు. మరి ఎఫెసీ 6 అధ్యాయం మీరు చూసి 12 చూసేదంటే ఆ జాబితా ఉంది అక్కడ. పాదం సువార్త సిద్ధ మనసు జోడు తొడుక్కోండి అంటున్నా. ప్రియులారా గమనించారా? అంటే సమాధాన సిద్ధ సువార్త సిద్ధ మనసు జోడు అంటే సమాధానం గుర్తు, సిద్ధ మనస్సు. సమాధానంలో సిద్ధ మనసు ఉంటేనే దేవుని కార్యం జరిగించగలరు అనేది అర్థం. ఆత్మీయ జోళ్ళు అర్థమైందా? కాబట్టి ప్రియులారా, ఇది గమనించినప్పుడు ఒక జోడు సమాధానం, ఒక జోడు సిద్ధ, ఒక జోడు సమాధానం, ఒక చెప్పు సమాధానం, ఇంకో చెప్పు సిద్ధ మనసు. ఇవి రెండు ఉంటేనే కార్యాలు జరుగుతాయి, ముందుకు సాగిపోగలం. సిద్ధ మనసు లేకుంటే మరి సమాధానం ఉండదు, కార్యాలు జరగవు. మనసు ఏముంటుంది, సమాధానం ఉండదు. కాబట్టి చర్చి కూడా వెళ్ళం, పాట పాడలే, వాక్యం చదవలే, అది అర్థం. సమాధానం సిద్ధ మనస్సు సమాధానం రెండు ఉంటే మరి ఆ కార్యాలు జరుగుతాయి. అది సిద్ధ మనసును జోడు తొలగించారు. కాబట్టి మన జీవితాలు కూడా మన పరలోక తండ్రి దగ్గర వెళ్ళినట్లయితే ఆయన మనం త్రోసివేయడు. అది తండ్రి ప్రేమ, తండ్రి ముద్దు. అందుకే మరి యోహాను సువార్త మనం చూసిన 6వ అధ్యాయం మనం గమనించినట్లయితే 37వ యోహాను సువార్త 6వ అధ్యాయం 36 చుట్టూ 37 చుట్టూ అంటున్నా. అదేమంటే నా దగ్గర వచ్చి ఎంత మాత్రం బయట త్రోసివేయను, ఇది తండ్రి ప్రేమ, ఇది తండ్రి ముద్దు అని అర్థం. యోహాను సువార్త చూడండి, ఇది చదువుకుందాం. 6వ అధ్యాయము మరి 37వ వచనం చదువుకుందాం. 36, 37 కూడా 37 చదువుకుందాం. తండ్రి నాకు అనుగ్రహించి వారందరూ నా యొద్దకు వచ్చురు, నా యొద్దకు వచ్చురు, ఎంత మాత్రం బయట త్రోసివేయరు. చూచారు, ఇది తండ్రి ప్రేమ, తండ్రి ముద్దు అనమాట. అది మన పరలోక తండ్రి ఎట్టి స్థితిలో ఉన్నప్పుడు నువ్వు ఉన్నపాటు ఆయన దగ్గర వెళ్ళినట్టయితే నీ పాపలు క్షమించి ఆయన చేరదీస్తుంటా.
ఆయన దూరపరచడు, త్రోసివేయడు. అట్టి తండ్రి ప్రేమ గుర్తెరిగి తండ్రి ముద్దును మనం జ్ఞాపకం చేసుకుని ముద్దను ప్రేమ గుర్తు కాబట్టి అట్ట ఆత్మీయతను మనం ప్రేమించి ఆయన ద్వారా గొప్ప దీవెన ఆశీర్వాదాలు పొంది ఆ నిత్యత్వం వాడడం విశ్వాసం పొందేందుకు ఆత్మ తండ్రి సహాయం చేసి సిద్ధపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకో. ప్రభా దయమయుడా, కృపగల తండ్రి, ఆశ్చర్యకరుడా, స్తోత్రం నాయనా. ఇంతలో మాతో అద్భుత ఆశ్చర్య ప్రభు పరమిత్ర మర్మాలు బయలుపరిచే స్తోత్రములు. మరి నోటి ముద్దుతో ముద్దు పెట్టుకున్న గాక. అవును ప్రభా, ఎంతో ప్రేమగల వాడు తండ్రి, ఎట్టి స్థితిలో మమ్మల్ని చేర్చుకొనగలవు. వాక్యం ప్రతి ఒక్క విన్న ప్రతి ఒక్క దీవించి వర్ధిల్ల చేయమని, కుటుంబాలు ఆశీర్వదించమని యేసు ప్రభు ద్వారా వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసమును చేయని మనందరికీ మళ్ళా మన ప్రభు వచ్చు పర్యంతం సదాకాలం తోడైయుండునుగాక. ఆమేన్.